Praise the Lord. బాగున్నారా? మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామమును బట్టి మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ KRUPA VARTHA ఛానల్కి మీ అందరినీ ప్రేమపూర్వకంగా మరొకసారి ఆహ్వానిస్తున్నాను. ఈ రోజున చూసినట్లయితే అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అంటారు. అడగాలి అమ్మని, అనగా అడిగితేనే ఏదైనా దొరుకుతుంది అని. కొన్ని దేవుడు మనకి అడగకుండానే ఇచ్చాడు. ఏమిచ్చాడు అని అంటే మంచి శరీరానికి కావలసిన పోషకమైన ఆహారం ఇచ్చాడు. దానికి వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కదా అని వాక్యంలో దేవుడు చెప్తున్నాడు. అనగా మనకి ఆహారాన్ని, పక్షులకి ఎలాగైతే ఆహారాన్ని ఇస్తున్నాడో, భూజంతువులకు ఎలాగైతే ఆహారాన్ని ఇస్తున్నాడో, సమస్త జీవకోటికి ప్రభు ఎలాగైతే ఆహారాన్ని ఇస్తున్నాడో అలాగనే మనకి కూడా ఆహారాన్ని సిద్ధపరిచాడు దేవుడు. అది అడగక్కర్లేదు. ప్రార్థన చేసి ప్రొద్దున్నే ప్రభువా నేడు మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి అని చెప్తే చాలంట. దేవుడు దానిని సిద్ధం చేసి ఉంచాడు. అలాగనే వస్త్రాలను సిద్ధం చేశాడు. మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, ఒడకవు. అయినను మీ తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము వీటిలో ఒకదాని వలనైనను అలంకరింపబడలేదు. నేడు ఉండి రేపు పొయ్యిలో వేయబడి అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మరి నిశ్చయంగా వస్త్రములు ధరింపచేయును కదా. దేవుడే చెప్తున్నాడు, మీకు మంచి బట్టలు ఇస్తాను, మంచి వస్త్రాలు ఇస్తాను. అడవి పువ్వులు చూడండి, వాటికి ఎన్ని రంగులు వేస్తున్నాను, ఎంత అందాన్ని ఇస్తున్నాను. ఒక మూడు రోజులు ఉంటాయి అవి. మూడు రోజులు లేక కొన్ని అయితే ఒక రోజే ఉంటాయి. ఉదయం ఉదయం ఉదయాన్నే మొలుస్తాయి, రాత్రికి వాలిపోతాయి, వాడిపోతాయి. మరి అలాంటి వాటికి ఇచ్చినప్పుడు నేను మీకు ఇవ్వనా అని ప్రభు అంటున్నాడు. ప్రభు మనకి సూర్యుడిని ఇచ్చాడు, అది మనం అడగలేదు, సూర్యుడిని ఇచ్చాడు. ఆ సూర్యకాంతి, సూర్య రశ్మి మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది, మనకి వెలుగునిస్తుంది, మనకు వేడిని ఇస్తుంది. దాని ద్వారా అనేకమైన ఆశీర్వాదాలు, అనగా సూర్యుని సూర్యుని వెలుగు వేడి ఆ సముద్రం మీద పడుతుంటే అది ఆవిరై లెగుస్తుంది, పైకి వెళ్ళి మేఘములై కురుస్తుంది. మరలా పంటలు పండడానికి, మనకి ఆహారం రావడానికి కారణమవుతుంది. రాత్రి చంద్రుడిని ఇస్తున్నాడు, చల్లదనాన్ని ఇస్తున్నాడు, వెన్నెల్ని ఇస్తున్నాడు.
ఆ చల్లదనం వల్ల మన యొక్క శరీరానికి మరలా రీఛార్జ్ వస్తుంది, మరలా బలం పొందుకుంటున్నాం, నిద్ర వస్తుంది, రాత్రి పడుకుంటున్నాం, ఉదయాన్నే మళ్ళీ ఆరోగ్యంగా లెగుస్తున్నాం, మన యొక్క బడలికంతా పోతుంది. అనగా దేవుడు మనకి అడగకుండానే అన్నీ రెడీ చేశాడు, అందరికీ రెడీ చేశాడు. కేవలము ఆయన నమ్మిన వారికే కాదు, ఆయన నమ్మని వారికి కూడా, ఆయన దూషించే వారిని, ద్వేషించే వారిని అందరినీ సమానంగా ప్రేమించే దేవుడు ఆయన. అయితే ఆయనే అంటున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును. అడగాలంట. ఏమడగాలి? ఎన్ని ఇన్ని ఇచ్చేసాడు కదా, ఇంకా అడగాల? అడగాలి. కొన్ని అడగాలి. ఏంటి అడగాలి అని అంటే, మొదటిగా ఆయన అడగమన్నది ఏంటి అని అంటే, లూకా సువార్త పదకొండో అధ్యాయము పది నుంచి పదమూడు వచనాలు చదువుతున్నానండి. అడుగు ప్రతివానికి ఇవ్వబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డునడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఎరిగి ఉండగా పరలోకపు తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. వింటున్నారా? దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే, అటువలే మీరు అడగండి, మీకు ఇస్తాను. ఇగో మీరు మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపను అడిగితే చేపకి బదులు పామునిస్తాడా? రొట్టెను అడిగితే రొట్టెకి బదులు రాయినిస్తాడా అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. కాదు కదా? మన పిల్లలు అడిగినప్పుడు వాటిలో కూడా మంచి శ్రేష్టమైనవి ఇవ్వడానికి ఇష్టపడతాం మనం, మంచివి ఇవ్వడానికి ఇష్టపడతాం మనం. అలాగే అలాగే ఇవ్వడం దేవునికి ఇష్టం, దేవునికి ఇష్టం. అందుకనే దేవుడు అంటున్నాడు, మీలో తండ్రి అయిన వాడు తన పిల్లలకి శ్రేష్టమైనవి ఇస్తాడు కదా, నేను కూడా మీరు ఏది అడిగినా, మీరు అడిగిన దానికంటే, మీరు ఊహించిన దానికంటే, మీరు ఏదైతే ఆలోచించుకున్నారో దానికంటే శ్రేష్టమైనవి మీకు ఇవ్వాలని కోరుతున్నాను. అయితే ఆ శ్రేష్టమైనవేవో మనకి తెలియకపోవచ్చు, దేవునికి తెలుసు. అది మనం అడగం. మనం అడిగేవన్నీ భూ సంబంధమైనవే. ఈ లోకంలోని మనకి అర్థమైంది ఏంటంటే, ఈ లోక సంబంధమైనవి బాగా రిచ్గా ఉన్నవి, బాగా లోకంలో హోదాగా ఉన్నవి, ఆ లోకంలోని ఏదైతే ఉన్నతంగా అనిపిస్తాయో అవి అడుగుతాం మనం. కానీ దేవుడు అలా చెప్పట్లేదు. దేవుడు అడగమని మూడు. ఆ మూడు ఏంటంటే, మొదటిగా ఇప్పుడు మనం చదువుకున్నట్లుగా, పరలోకమందు ఉన్న మీ తండ్రి తన్ను అడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును. మొదటిగా ప్రభు అడగమన్నది పరిశుద్ధాత్మను.
పరిశుద్ధాత్మను అడిగితే ఆయన నిశ్చయముగా అనుగ్రహిస్తాడు. ఎందుకనంటే మనం అడిగేది ఆయన ఇస్తాననేది రెండు ఒకటైనప్పుడు పని త్వరగా జరుగుతుంది. ప్రభువా, నాకు పరిశుద్ధాత్మ కావాలి అని మీరు కనిపెట్టినట్లయితే దేవుడు మీకు పరిశుద్ధాత్మనిస్తాడు. అవును, మరి పరిశుద్ధాత్మ మొదటే ఇస్తానన్నాడుగా దేవుడు. ఎప్పుడు? మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడును యేసు నామములో బాప్తిస్మం పొందితే ప్రతి ఒక్కడికి పరిశుద్ధాత్మ అను వరము ఇవ్వబడుతుందని అపోస్తుల కార్యాలు రెండు ముప్పై ఎనిమిదిలో రాసుంది కదా, మళ్ళీ అడగడం ఏంటి అని మీకు అనుమానం రావచ్చు. అవును, అది ముద్రించబడతాం మనం, పరిశుద్ధాత్మ చేత ముద్రించబడతాం. ప్రభు అంటాడు, ఇదిగో నేను నిన్ను విమోచించి ఉన్నాను, నీవు నా సొత్తు అని చెప్పడానికి, మనం ఆయన సొత్తుగా చేసుకోవడానికి మనల్ని ముద్రించారు ప్రభు. పరిశుద్ధాత్మ చేత మన మీద ముద్ర వేశారు ప్రభు, నా సొత్తు అని చెప్పడానికి. అయితే నేను చెప్పేది ఏంటంటే, నా తల నూనెతో నీవు అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుతున్నది. ఇదిగో వారు పరిశుద్ధాత్మతో నిండుకొనిన వారై అని పేతురు గురించి వ్రాయబడి ఉంది. వారు పరిశుద్ధాత్మతో నిండుకొని అని అపోస్తుల గురించి రాయబడి ఉంది. పరిశుద్ధాత్మ అనగా నిండు పొంగి పొర్లే పరిశుద్ధాత్మను అడగమంటున్నాడు ప్రభు. అలాగ అడగాలి. అలాగ అడగడానికి దేవుడే అంటున్నాడు, పరిశుద్ధాత్మను అడగండి. నువ్వు పరిశుద్ధాత్మను అడగండి అంటే మనము అది అడిగినప్పుడు సమస్తము మనకి సమకూర్చబడతాయి. దేవుని యొక్క వాక్యంలోని ఒక ఈ ఒక సంఘటన మనం చూస్తాం కదా, ఏలియాని ఎలీషా వెంబడిస్తున్నాడు. ఏం కావాలి నీకు అంటున్నాడు. ఏలియాని దేవుడు తీసుకెళ్లే రోజుల దగ్గరకు వచ్చాయి పరలోకానికి. ఆయనను దేవుడు నడిపిస్తున్నాడు. నడిపిస్తుంటే ఎలీషా వెంటబడుతున్నాడు. ఎలీషాని ప్రభు అడిగారు, ఏం కావాలి నీకు? చూడండి ఆ సంఘటన రాజుల రెండవ గ్రంథంలో రెండవ అధ్యాయంలో తొమ్మిదవ వచనంలో ఇలా రాయబడి ఉంది. వారు ఏరు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకూడదువో దానిని అడుగుమని చెప్పగా, ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో రెండు పాళ్ళు నాకు నా మీదకి వచ్చినట్లుగా దయచేయము అని అడిగాను. ఇక్కడ అడుగుతున్నాడు, నీకేం కావాలయ్యా అని ఎలీషాని అడుగుతున్నాడు. ఇదిగో ప్రభు నన్ను తీసుకెళ్లే సమయం ఆసన్నమైంది, నేను వెళ్తున్నాను, మరి నేను వెళ్తుండగా వెళ్ళక మునుపు నీకేం కావాలో అడుగు అని అంటుంటే, ఇక్కడ ఎలీషా అంటున్నాడు, నీలో ఉన్న ఆత్మకు రెండు పాళ్ళ ఆత్మ నాకు దయచేయి అంటున్నాడు.
నీ నీ హోదా నాకు ఇవ్వమని అడగలేదు, నీ స్థానం స్థలం నాకు ఇవ్వమని అడగలేదు, ఆస్తులు అంతస్తులు అడగలేదు, ఏదైనా జయం కావాలని అడగలేదు. కానీ ఏమడుగుతున్నాడు అంటే పరిశుద్ధాత్మను అడుగుతున్నాడు. నాకు ఆత్మ కావాలయ్యా, అది ఒకంత కాదు రెండింతల ఆత్మ కావాలయ్యా. ఈ రోజున ప్రభువునే అడగాలి, ప్రభువా నువ్వే నాకు కావాలి, నువ్వే నాకు రావాలి, నువ్వే నాతో ఉండాలి. ఈ లోకంలో ఉన్నవన్నీ అడిగేసి ప్రభువుని వదిలేస్తే బాగోదు. ప్రభువునే అడిగితే సమస్తం మనవే. అందుకని ఏమంటారంటే, మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు అవన్నీ మీకు దొరుకుతాయి. దేవుడు అంటాడు, మొదట ఏం అడగాలంటే పరిశుద్ధాత్మను అడగాలి. ప్రభువా నాకు పరిశుద్ధాత్మ నింపుదల ఇవ్వండి. దేవుని సహాయం లేకుండా మరి మనము ఆ పరిశుద్ధాత్మను సంపాదించుకోలేము. ఒక ఆయన ఎవరో డబ్బు పెట్టాడంట పేతురు గారి దగ్గర, నాకు పరిశుద్ధాత్మ ఇవ్వు అని. పేతురు గారికి కోపం వచ్చింది, డబ్బుతో కొంటాను అనుకుంటున్నావా పరిశుద్ధాత్మని? అది అంగడిలో అమ్మబడే సరుకు కాదు, దేవుని దగ్గర అడిగి పొందుకునే సరుకు. క్షమించాలి, సరుకు కాదు, అది దేవుని దగ్గర సంపాదించుకోవాల్సిన వరము. ఆ వరాన్ని దేవుని దగ్గర అడగాలంట. దేవుడు అంటున్నాడు, అడుగుడి మీకు ఇవ్వబడును. పరిశుద్ధాత్మను అడగాలి. అడిగినప్పుడు దేవుడు ఇస్తాడు. ఒక ఆయన ఒక ఆయన వాళ్ళ నాన్నగారు సేవ చేస్తున్నారు. సేవ చేస్తుంటే ఆయన ఏదో ఊరెళ్ళారు. ఊరెళ్ళినప్పుడు ఆయనకి యవనస్తుడైన ఒక కొడుకున్నాడు. ఆ కొడుకు ఆ కొడుకు మరి ఇంటి దగ్గర ఉన్నప్పుడు, సంపూర్ణమైన మారు మనసు లేనప్పుడు, మరి ఆయన ఉండగా ఒక స్త్రీ వచ్చింది. అయ్యా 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 రండయ్యా, త్వరగా రండయ్యా, మా అమ్మాయికి దయ్యం పట్టిందయ్యా, దయచేసి ఆమెను బాగు చేయాలయ్యా, ఆమె ప్రార్థన చేయాలయ్యా అని అన్నప్పుడు వాళ్ళ నాన్నగారిని చాలాసార్లు చూశాడు కదా. చూడ చూసిన కారణం చేత పదమ్మా అని చెప్పేసి ఒక చెక్క సిలువుని, ఒక బైబిల్ని పట్టుకొని మరి వెళ్ళిపోయాడు తొందరపడి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చాలాసార్లు ప్రార్థన చేయడం చూశాడు, దెయ్యాలు ని వదిలించడం చూశాడు, చాలామందికి స్వస్థత మరి కలగడం చూశాడు. ఆయన మరి ఎలాగైతే చేశాడో దాన్ని ఇమిటేషన్ చేద్దామని, దానిని అనుకరిద్దామని వెళ్ళాడు. వెళ్తే అక్కడ ఏం జరిగిందంటే, ఆ దయ్యం మీద ఆ చెక్క శిలువ పెట్టి హో దైవం అని అంటున్నాడు. ఆ కళ్ళు తెరిచి ఇలా చూశాడు. దెయ్యం దెయ్యం పట్టినాడు. ఆ దెయ్యం పట్టిన పిల్ల కళ్ళు చేసి ఇలా చూసింది. ఎవడ్రా నువ్వు అని అన్నది. ఇగో యేసునామములో నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను, వెళ్ళిపో అంటున్నాడు. నాకు యేసు తెలుసు, మరి అందరూ తెలుసు, కానీ నువ్వెవడురా అన్నది. అంటే ఇగో యేసు ప్రభు నామ మా నాన్నగారు ప్రార్థించే యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నా, వెళ్ళిపో అంటే నువ్వెవడురా ప్రార్థించడానికి అని మరి వెళ్ళి ఆయన పట్టుకొని మొత్తం బట్టలన్నీ చింపేసి రకరకాలుగా చేసింది. ఆ దైవజనుడు కొడుకు అవమానంతో నీకేం చేయాలో అర్థం కాలేదు, తల వంచుకొని వచ్చేసాడు. ఇంటికి వెళ్తే మరలా రేపు ఆదివారం నాడు వీళ్ళందరూ వస్తారు, విశ్వాసులందరూ వస్తారు, మొన్న దెయ్యం కొట్టిన పాస్టర్ గారు ఈయనే అని అందరూ చెప్పుకుంటారు. ఆ బాధకి ఆ భయానికి మరి ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. అలాగ ఆలోచించుకుంటూ వెళ్ళి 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 ఒక దైవ సేవకుడి దగ్గరికి వెళ్ళాడు. బాధ అంతా చెప్పాడు, ఇలా జరిగిందని చెప్పాడు. అప్పుడు ఆయన చెప్పాడు, అవన్నీ నీకు లోబడాలంటే, నువ్వు ప్రార్థన చేయాలంటే, నువ్వు ప్రార్థన చేసి పొందుకోవాల్సింది ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి. దేవుని వాక్యం చెప్తుంది, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందుతారు. ఆ ఆ శక్తి లేకుండా దయ్యాల జోలికి వెళ్ళినా, రోగాల జోలికి వెళ్ళినా, మరి ఇంకొకరికి ప్రార్థన చేస్తానని బయలుదేరినా అవి తిరిగి మీకే ఎఫెక్ట్, లేక మనకే ఎఫెక్ట్. ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందుకుంటావో అప్పుడు. అందుకని ప్రభు ఏమంటారంటే, మొదట పరిశుద్ధాత్మను అడగండి. రెండోదిగా ఆయన అడగమన్నది ఏంటంటే జ్ఞానమును అడగండి. యాకోబు పత్రికలో మొదటి అధ్యాయంలో ఐదు ఆరు వచనాల్లోని ఎవనికైనాను జ్ఞానము కొదువై ఉన్న ఎడల వాడు దేవునిని అడగవలెను, ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేసే దేవుడు. ఎవరిని గద్దించడంట జ్ఞానం అడిగితే. ఎందుకు అనంటే మీరు జ్ఞానవంతులుగా ఉండాలని ప్రభు ఇష్టం. ఇదిగోండి చూడండి, ఆ జ్ఞానం ఎలాంటి జ్ఞానం అడగమంటున్నాడంటే ఇదే యాకోబు పత్రికలో మూడవ అధ్యాయంలో పదిహేడవ వచనము ఇలాగ రాయబడి ఉంది. ఏలయనగా అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మూడు మృదువైనది, నాలుగు సులభముగా లోబడినది, ఐదు కనికరముతోను మంచి ఫలములతో నిండుకొనినది, ఆరు పక్షపాతము లేనిది, ఏడు వేషధారణ అయినను లేనిదై ఉన్నది. ఏడు మంచి లక్షణాలు కలిగింది జ్ఞానము, పైనుండి వచ్చే జ్ఞానం. ఈ లోక సంబంధమైన జ్ఞానం గురించి ప్రభు అంటాడు, ఇది దయ్యముల జ్ఞానము, భూ సంబంధమైన జ్ఞానము. ఈ జ్ఞానం ఎక్కడ పడితే అక్కడే దొరుకుతుంది. ఓ ఈ యూట్యూబ్లో దొరుకుతుంది, ఫేస్బుక్లో దొరుకుతుంది, రకరకాలుగా దొరుకుతుంది. ఇప్పుడు ఇంకా జ్ఞానం పెరిగిపోతుంది. సో లోకం చివరికి వచ్చినప్పటికల్లా, ప్రభు రాకడ సమీపించిన కల్లా బాగా జ్ఞానం పెరుగుతుందని వ్రాయబడి ఉంది.
అయితే ఆ జ్ఞానం పేరు ఏం పెట్టారంటే దయ్యముల జ్ఞానం. అయితే దేవుడు అడగమన్న జ్ఞానము పైనుండి దిగి వచ్చే జ్ఞానం. ఆ పైనుండి దిగి వచ్చే జ్ఞానాన్ని నువ్వు అడిగితే అదిగో దేవుడు అంటాడు, మొట్టమొదటిగా అది పవిత్రమైన జ్ఞానము, నిన్ను పవిత్రపరిచే జ్ఞానము, దేవుని దగ్గర పరిశుద్ధతను కాపాడుకోవడానికి కావలసిన జ్ఞానము. ఆ జ్ఞానం మనం యోసేపులో చూస్తాం. ఆయన మహాజ్ఞానవంతుడు. అదిగో ఆయనను పాడు చేయాలని, ఆయన పేరు పాడు చేయాలని ఒక అమ్మ మరి బా ఆమె ప్రయత్నం చేసినప్పుడు జ్ఞానంగా తను తాను కాపాడుకున్నాడు. రెండవదిగా సమాధానకరమైన జ్ఞానం. తన యొక్క అన్నదమ్ములతో సమాధానపడ్డాడు. వారితోని ఎటువంటి విభేదాలు లేకుండా వాళ్ళే ఈయనకి వాళ్ళే ఈయనకి ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ఈయనే వాళ్ళ దగ్గర తగ్గించుకొని వెళ్ళి ప్రేమించి మరి మరి వారిని లోపరుచుకున్నాడు. మూడవది మృదువైనదంట. మాటలోని మృదుత్వం, ప్రేమ. అన్నలారా మీరేం భయపడకండి, ఆ రోజున అలా జరిగిపోయింది, జరిగింది ఏదో జరిగిపోయింది లేండి, అయినా సరే అవన్నీ మనసులో పెట్టుకోవద్దు అని మృదువుగా మాట్లాడుతున్నాడంట తనకి తనకి అపకారం చేసే వాళ్ళతో. తర్వాత సులభముగా లోబడుతుందంట ఈ జ్ఞానం. ఆ మాటలకి వాళ్ళందరూ కూడా వాళ్ళకి చేసిన అన్యాయం తెచ్చుకొని వెంటనే సరే ఇలా మాట్లాడడం వల్ల వాళ్ళందరూ సులభంగా లోబడ్డారు. తర్వాత కనికరముతోను మంచి ఫలములతో నిండుకొని ఉంది. కనికరం ఉంటుందండి ఆ జ్ఞానంలోని, కఠినత్వం ఉండదు. జ్ఞానం ఎటువంటి పాడు చేసే జ్ఞానం కాదు, ఎటువంటి బాగు చేసే జ్ఞానం. ఆ జ్ఞానాన్ని అడగమంటున్నాడు ప్రభు. ఇంకా పక్షపాతము లేనిది, లోపల ఒకటి బయట ఒకటి చూపించే జ్ఞానాలు చాలా ఉన్నాయి, అలాగ లేనిది పక్షపాతము కానీ మనోడికైతే ఒకలాగా, ఇంకొకడికైతే ఒకలాగా. మనోడు తప్పు చేస్తే వాడిని కవర్ చేయడానికి జ్ఞానం చూపిస్తారు. ఎదుటోడు మంచోడైనా సరే, తప్పు చేయకపోయినా సరే, మనోడు కాకపోతే ఆడి పట్ల ఒక జ్ఞానం చూపిస్తారు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదై ఉన్నది ఈ జ్ఞానం. అందుకనే దేవుడు ఏమంటాడంటే, జ్ఞానం అడగండి, జ్ఞానం అడగండి. ఇగో నువ్వు మొదట పరిశుద్ధాత్మను అడగాలి, రెండవది జ్ఞానం అడగాలి. సొలొమోన్ని అడిగాడు దేవుడు, అయ్యా నీకేం కావాలి అని అన్నాడు. అయ్యా నేను చిన్న చిన్న బాలునయ్యా, ఇంత గొప్ప రాజ్యాన్ని ఏలడానికి నాకు జ్ఞానం సరిపోవట్లేదు ప్రభువా, మరి వీళ్ళందరికీ న్యాయం చేయాలంటే నాకు జ్ఞానం కావాలయ్యా అని అడిగాడు. చూడండి, ఆ మాట కూడా మీకు ఒకసారి చూపించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. రాజుల గ్రంథములోనే ఇంత గొప్పదైన ఈ జనమునకు న్యాయము తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేకము కలిగిన హృదయము నాకు దయచేయము.
సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలం ఆయను గనుక దేవుడు అతనికి ఇలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయమును గ్రహించుటకును వివేకము అనుగ్రహించమని నీవు అడిగితివి. ఇలాగ అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు కలిగిన హృదయము నీకు ఇచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట అటువంటి వాడు ఒకడునూ ఉండడు. నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. అందువలన నీ దినములన్నిటను రాజులలో నీ వంటి వాడు ఒకడైనను ఉండడు. చూసారండి, జ్ఞానంగా అడిగాడు దేవుణ్ణి, జ్ఞానం ఇమ్మని అడిగాడు దేవుణ్ణి, జ్ఞానంగా అడిగాడు, జ్ఞానం ఇమ్మని అడిగాడు ప్రభువుని. మరి చక్కగా దేవుని దగ్గర అడిగిన తర్వాత ఒక జ్ఞానమే కాదు, దీర్ఘాయుష్నిచ్చాడు, ధన ఘనతలను ఇచ్చాడు, శత్రువుల ప్రాణాన్ని ఇచ్చాడు, మరి దా దేశంలోని నెమ్మదిని ఇచ్చాడు. ఆయనకి అన్ని రకాలుగా దేవుడు దీవెనలు ఇచ్చాడు. జ్ఞానం అడగాలండి దేవుణ్ణి, జ్ఞానం అడగాలి. ఇక మూడోది చూసినట్లయితే కీర్తనల గ్రంథము రెండవ కీర్తన ఎనిమిదవ చరణములో, జనములను నీకు స్వాస్థ్యముగాను భూదిగంతముల వరకు సొత్తుగా ఇస్తానన్నాడు. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూదిగంతముల వరకు సొత్తుగాను ఇస్తాను అన్నాడు ప్రభు. దేవుణ్ణి జనాలను అడగాలంట. అవును, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు. అందుకనే దేవుడు వాటి కొరకు సాటైన సహాయం చేశాడు. ఇగో ఏకాంగులను సంసారులుగా మారుస్తానన్నాడు దేవుడు. ఇదిగో ఒంటరిగా ఉండేవారిని అడిగితే, ప్రభువా మరి నాకు ఒక భార్య నీవా నాయనా, బిడ్ భార్య పిల్లలు భార్య భర్తలు ఉంటే వారి పిల్లలు లేకపోతే అడగాలి, అయ్యా మాకు బిడ్డలు నీవా అన్నాడు. ఎవడైనా సేవకుడు ఉంటే ఆ సేవ ఏ సేవకుడు సేవకుడైనా సరే, అయ్యా నాకు జనములను స్వాస్థ్యంగా ఇవ్వయ్యా, ఇదిగో నాకు ఆత్మలను ఇవ్వయ్యా, ఆత్మలు సంపాదించుకోవడానికి ప్రభువా నాకు నీ కృప ఇవ్వయ్యా అని అడగాలి. అప్పుడు దేవుడు వాళ్ళకి మరి జనములను స్వాస్థ్యంగా ఇస్తాడంట. అబ్రహాము మరి ఒంటరివాడు, ఆయనకి మరి జనములు లేరు. దేవుడు దేవుని దగ్గర ఆ ప్రభు ప్రార్థన చేసినప్పుడు ప్రభు అంటాడు, చూడు ఆకాశ నక్షత్రాలను చూడు, అగో ఆ సముద్రం దగ్గర ఇసుక రేణువులను చూడు, వాటి అంత విస్తారంగా నీకు ఇస్తానన్నాడు దేవుడు. అబ్రహాము ఆశ్చర్యపోయాడు, అయ్యో నాకు ఇప్పటికి పిల్లలు లేరే అన్నాడు. అయినను యెహోవా నాకు నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని అడిగాడు. లేదు కదా, ప్రభువుకు అసాధ్యం అన్నదే లేదు. అందుకనే దేవుడు అంటాడు పరిశుద్ధాత్మను అడగాలి. రెండవది దేవుడు అంటాడు జ్ఞానమును అడగాలి. మూడోది దేవుడు అంటాడు జనములను నీకు స్వాస్థ్యముగా అడగాలి. మూడోది నాలుగోది భూదిగంతముల వరకు సొత్తుగా అడగాలని కూడా అక్కడే రాసి.
భూదిగంతాల వరకు సొత్తుగా అడుగు. ప్రభువా నాకు మరి సొత్తుగా నేల ఇవ్వనయ్యా, ఇగోనైనా నీ మందిరాన్ని కడతానయ్యా, ఇగో నా ఇంటి నా ఇంటి కోసం ఒక నివాస గృహాన్ని కట్టుకుంటానయ్యా. నువ్వు ఏది అడిగినా సరే అడగాలి దేవుణ్ణి. అడిగినప్పుడు దేవుడు తప్పకుండా ఇస్తాడు. అందుకని దేవుడి వాక్యం ఏంటంటే మత్తయి ఏడు ఏడులో అడుగుడి మీకు ఇవ్వబడును. ఇదిగో ఎలాగ అడగాలంటే దేవుని యొక్క వాక్యంలో మార్కు సువార్త పదకొండు ఇరవై మూడు ప్రకారంగా విశ్వాసంతో అడగాలి. ఇస్తాడో ఇవ్వడో, ఏదో అడుగుదాంలే, ఒక మాట వేద్దాంలే, ఒక రాయి వేద్దాంలే అడిగా అన్నారు కదా అని చెప్పేసి అలాగ అడగొద్దు. ఎలాగ అడగాలంటే విశ్వాసంతో అడగాలంట. రెండోది ఎలాగ అడగాలంటే యేసయ్య నామములో అడగాలి. ప్రభువా నీ కుమారుడైన యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను. ఎందుకనంటే ప్రభువే మనకి వాగ్దానం చేశారు, మీరు నా నామమును ఏది అడిగినను అది మీకు దేవుని వల్ల దొరుకుతుంది అని చెప్పారు. కాబట్టి ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసి అడగాలి, యేసు నామములో అడగాలి. ఇక మూడోది ఆయన ఆజ్ఞలు గైకొని అడగాలంట. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం ఇరవై రెండు ప్రకారము ఆయన ఆజ్ఞలు గైకొని అడగాలంట. అలాగే గైకొని అడిగితే నీవు నాకు ఇష్టమైనవి చేస్తున్నావు కాబట్టి నేను నీకు ఇస్తానంటాడు దేవుడు. అంటే విశ్వాసంతో అడగాలి, ఆ యేసయ్య నామములో అడగాలి, ఆయన ఆజ్ఞలు గైకొని అడగాలి. అప్పుడు అలా అడిగినప్పుడు దేవుడు తప్పకుండా ఇస్తాడు, తప్పకుండా ఇస్తాడు. అందుకని అడుగుడి మీకు ఇవ్వబడును. Praise the lord. దేవుడి వాక్యం మనం వినికిడిలో దీవించును గాక.